గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా. గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా. నా కోసమై నువ్వలా కన్నీరులా మారగా, నాకెందుకో ఉన్నది హాయిగా. నా కోసమై నువ్వలా కన్నీరులా మారగా, నాకెందుకో ఉన్నది హాయిగా. గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా. వయ్యారి వానలా వాన నీటిలా దారగా, వర్షించి నేరుగా వాలినావిలా నా పైన. మిన్నేటి దారులా వేచి నువ్విలా చాటుగా, పొమ్మన్న పోవెలా చేరుతావిలా నాలోనా. ఊహువా ఈ అల్లరి, ఊహువా ఊహువా బాగున్నది, ఊహువా. గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా. నా కోసమై నువ్వలా కన్నీరులా మారగా, నాకెందుకో ఉన్నది హాయిగా. చామంతి రూపమా తాళలేవు మారాకుమా, ఈ ఎండమావితో నీకు స్నేహమా చాలమ్మా. చామంతి రూపమా తాళలేవు మారాకుమా, ఈ ఎండమావితో నీకు స్నేహమా చాలమ్మా. హిందోళ రాగమా మేళ తాళమా గీతమా, నీటి సవ్వడి హాయిగున్నది ఏమైనా. ఓహో ఈ లాహిరి, ఓహో ఓహో ఈ ప్రేమని, ఓహో. గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా. నా కోసమై నువ్వలా కన్నీరులా మారగా, నాకెందుకో ఉన్నది హాయిగా. గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరెలా.